హాయ్ ఫ్రెండ్స్, అవును, ఈ లెక్కలు చూస్తే మీరు షాక్ అవుతారు. వామ్మో అంటూ ప్రతి పౌరుడి మనసులో ఒకే ఒక ప్రశ్న మెదులుతుంది. మన రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోవడం ఖాయమా? ఒకవైపు పేదలకు వైద్యం అందించే ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఐదు వేల కోట్ల నిధులు లేవని చేతులెత్తేస్తున్నారు. మరోవైపు కేవలం ఒకే ఒక్క రాజధాని కోసం తొంభై వేల కోట్లకు పైగా అప్పులు ఎందుకు చేస్తున్నారు? ప్రజారోగ్యం కంటే భవనాల డాంబికమే ముఖ్యమా? ఈ అప్పుల పరత్వం, భవిష్యత్ తరాలకు జరుగుతున్న ద్రోహం, Chandrababu సుపరిపాలన అంటే ఇదేనా అనేది ఇప్పుడే చూద్దాం. అమరావతి ఐదేళ్ల క్రితం కన్న కల, కానీ దాని నిర్మాణం కేవలం అప్పుల కలలానే మిగిలింది. నిర్మాణం వెనక దాగున్న ఈ రుణాల పర్వతం ఎంత ఉందో చూస్తే ఆందోళన కలగక మానదు. ఇప్పటికే సిఆర్డీఏ తీసుకున్న రుణం ఇరవై తొమ్మిది వేల కోట్లు. ఇప్పుడు తాజాగా కొత్తగా మరో ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు తెచ్చేందుకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, హాడ్కోల నుంచి రుణాలు తీసుకుంటూ దాదాపు యాభై మూడు వేల కోట్ల అంచనా వ్యయంతో ఎనభై ఏడు పనులకు టెండర్లు పిలిచారు. ఈ అప్పులు వస్తేనే పనులు శరవేగంగా జరుగుతాయని ప్రభుత్వం అంటోంది. అంటే ప్రభుత్వం కేవలం అప్పుల రూపంలోనే అరవై ఒకటి వేల కోట్లు సమకూరుస్తోంది. బడ్జెట్ కేటాయింపులు, భవిష్యత్ అప్పులు అన్ని కలిపితే ఈ మొత్తం తొంభై వేల కోట్లు దాటుతోంది. రాజధాని నిర్మాణంలో మొత్తం అంచనా వ్యయం తొంభై ఒకటి వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు. ఈ మొత్తం కోసం సిఆర్డీఏ అప్పుల మీద అప్పులు చేస్తోంది. దాదాపు లక్ష కోట్ల అప్పుతో ఒక రాజధానిని నిర్మిస్తున్న ఏకైక రాష్ట్రం మనదేనేమో. ఈ నిధుల కేటాయింపు, లక్ష కోట్ల అంచనా వ్యయం సరైనదేనా? కనీసం ఇప్పటితో అయినా అమరావతి కోసం ఈ అప్పుల పర్వం ఆగుతుందా, లేకుంటే నాన్ స్టాప్ గా కంటిన్యూ అవుతుందా అన్నది ఆ పైనున్న పెరుమాలకే ఎరుక. లక్ష కోట్ల అప్పుతో ఒక రాజధానిని నిర్మించడం వెనుక అసలు ఉద్దేశం ఏమిటి? ఈ అప్పుల భారం అంతా ఎవరి నెత్తిన పడుతుంది? మన రాష్ట్రంలో పేద ప్రజలకు వైద్యం అందించే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మించడానికి ప్రభుత్వం వద్ద ఐదు వేల కోట్లు లేవని మొన్నటిదాకా చేతులెత్తేసింది. ఇప్పుడు వాటిని ప్రైవేటు వారికి అప్పగించే ఆలోచన చేస్తోంది. కానీ అమరావతిలో కేవలం నీటి తొలగింపు, చెట్లు తొలగించడం వంటి చిన్న పనులకయ్యే ఖర్చులో కేవలం ఇరవై ఐదు శాతం కంటే తక్కువ నిధులతో ఒక కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీని పూర్తి స్థాయిలో నిర్మించవచ్చు. అంటే మెడికల్ కాలేజీలు కట్టకపోవటం డబ్బులేని సమస్య కాదు, ప్రజారోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వకపోవటం. పేద విద్యార్థులు, ప్రజలకు సేవలందించే కాలేజీలు ముఖ్యం కాదా? డాంబికంగా కట్టే భవనాల కోసం లక్ష కోట్ల అప్పు చేయాలా? ప్రజారోగ్యాన్ని, విద్యను తాకట్టు పెట్టి భవిష్యత్ తరాల నెత్తిన తొంభై వేల కోట్ల అప్పు భారం మోపడం సమంజసమేనా? ఇదేనా Chandrababu సుపరిపాలన? ఈ విషయంలో ముఖ్యమంత్రి దయచేసి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చూసారా, ప్రభుత్వం ప్రజారోగ్యంపై చూపుతున్న నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. అమరావతి నిర్మాణానికి ప్రభుత్వం ఏకంగా తొంభై వేల కోట్లకు పైగా అప్పులు చేస్తున్న ప్రస్తుత తరుణంలో దీనిపై వైసీపీ ఓ రేంజ్ లో విమర్శలు గుప్పిస్తోంది. గతంలో తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం లక్షల కోట్ల అప్పుల ఊబిలో కూరుకుపోయిందని తీవ్రంగా విమర్శించిన కూటమి ఇప్పుడు కేవలం భవనాల నిర్మాణం కోసం ఇంత భారీగా అప్పులు చేయడం ఏంటని వైసీపీ గట్టిగా ప్రశ్నిస్తోంది. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రజారోగ్యాన్ని, విద్యను నిర్లక్ష్యం చేస్తూ లక్ష కోట్ల రూపాయల అప్పుల భారాన్ని భవిష్యత్ తరాల నెత్తిన మోపడం ఎంతవరకు సమంజసమని రాజకీయ విశ్లేషకులు, ఆర్థిక నిపుణులు సైతం ఘాటుగా విమర్శిస్తున్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పులు ఎవరు కడతారు అని ప్రశ్నించిన కూటమి నాయకులు ఇప్పుడు అధికారంలో ఉండి అంతకు మించిన అప్పులకు గేట్లు తెరవడం విస్మయానికి గురిచేస్తోంది. ఈ అప్పులన్నీ చివరికి ప్రజల పన్నుల డబ్బు నుంచే కట్టాల్సి వస్తుందని, దీనివల్ల రాష్ట్ర ఆర్థిక భవిష్యత్తు ప్రమాదంలో పడుతోందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి విజనరీ లీడర్ అని స్వయంగా ప్రకటించుకున్న Chandrababu రాష్ట్రాన్ని ఈ స్థాయిలో అప్పుల కుప్పగా ఎందుకు మారుస్తున్నారు? కేవలం ఒకే ఒక్క రాజధాని కోసం లక్ష కోట్ల అప్పుల భారాన్ని రాష్ట్రంపై మోపడం ఏ రకమైన విజనరీ అవుతోంది? అప్పులు చేయటమే అభివృద్ధికి కొలమానం, అప్పులు చేయటమే సుపరిపాలన అని ప్రభుత్వం భావిస్తోందా? ముఖ్యంగా ప్రజారోగ్యాన్ని, విద్యను నిర్లక్ష్యం చేస్తూ కేవలం భవనాల నిర్మాణం కోసం ఈ స్థాయిలో అప్పులు చేయడం వెనుక ఉన్న రాజకీయ ఆంతర్యమేమిటి? పోనీ ఈ లక్ష కోట్ల అప్పులను ప్రభుత్వం ఎప్పుడు, ఎప్పటికీ ఎలా తీరుస్తుందో దయచేసి ప్రజలకు స్పష్టంగా చెబితే విని తరిస్తామని సదరు ఆంధ్రుడు ఎదురు చూస్తున్నాడు. భవిష్యత్ తరాలు కేవలం ఈ అప్పుల వడ్డీలు కట్టడానికే పనిచేయాలా, లేక అప్పులను సులభంగా తీర్చే విజనరీ ప్రణాళిక ఏదైనా ఉందా? ఈ అంశాలపై Chandrababu సర్కార్ తక్షణం పారదర్శకత ప్రకటించాల్సిన అవసరం ఉంది. ప్రజారోగ్యాన్ని, విద్యను తాకట్టు పెట్టి భవిష్యత్ తరాల నెత్తిన తొంభై వేల కోట్ల అప్పు భారం మోపడం ఎంతవరకు సమంజసం? ఇదేనా మంచి ప్రభుత్వం అని చెప్పుకునే లక్షణం? ఈ విషయంలో Chandrababu దయచేసి ప్రజలకు స్పష్టమైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోనీ ఇప్పటితో అయినా ఈ అప్పుల పర్వం ఆగుతుందా? నమ్మకం లేదు దొరా అన్నట్లుగా పరిస్థితి కనిపిస్తోంది. అమరావతి కోసం లక్ష కోట్లు అప్పులు చేయడం, కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు నిధులు లేవనడంపై మీ అభిప్రాయం ఏంటి? విద్య, వైద్యం ముఖ్యమా, లేక భారీ భవనాలు, డాంబికం ముఖ్యమా? ఈ అంశంపై మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. నిజాలు అందరికీ తెలియాలి. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.